హాయ్ అండి, నేను సండే కదండి, మా హస్బెండ్ అయితే చేపలు అయితే తీసుకొచ్చారండి. నా స్టైల్లో చేపల పులుసు ఎలా చేసుకోవాలని చెప్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ అన్నింటినీ చేపలన్నింటినీ మంచిగా అయితే వాష్ చేసుకోవాలండి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, మసాలా పెట్టేసి అయితే బాగా కలుపుకొని ఒక సైడ్ పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసి ఇంకా పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు, 2 బిర్యానీ ఆకులు, టమాటా, అలాగే పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి బాగా అయితే టమాటా ముక్కలు అన్నింటినీ మగ్గించుకోవాలండి. చూసారు ఎంత బాగా స్మాష్ అయిపోయిందో కదండి, మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడైతే మనం వన్ బై వన్ చేప ముక్కలన్నింటినీ కూడా ఇంకా వేసేసుకోవాలండి. ఇప్పుడు చేప ముక్కలు అనేవి ఇప్పుడే కలిపేసుకోవాలండి. ఉడికేటప్పుడు కలిపితే మనకి స్మాష్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడే చక్కగా కలిపేసుకొని ఇంకా దీనిలో ఇంకా చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. చూసారా ఎంత బాగుందో కదా. ఇలా 15 మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. ఉడికించేటప్పుడు మనం కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇప్పుడైతే ఫైనల్లీ 15 మినిట్స్లో అయితే ఉడికిపోయిందండి. కొత్తిమీర, గరం మసాలా, ఫిష్ మసాలా వేసుకునండి. చేపల పులుసు is ready.